BJP వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే 60 ఏండ్లలో మీ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మీరున్న కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని ధ్వంసం చేసింది, డెవలప్ కానీయలేదు, కాబట్టే నేను పునర్నిర్మిస్తా అంటుండు Modi.
ఈ దొంగలకు భారతదేశంలో ఏం అభివృద్ధి చేసిర్రు ఏందో ఒకసారి చదువుకోమనండి. ఇవాళ భారతదేశంలో ఇన్ని సెంట్రల్ యూనివర్సిటీస్, ఇన్ని స్టేట్ యూనివర్సిటీస్ రావడానికి కారణం కాంగ్రెస్. ఇవాళ ఇన్ని జాతీయ రహదారులు రావడానికి కాంగ్రెస్. ఇవాళ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ భారతదేశంలో ఉందంటే కాంగ్రెస్. ఇవాళ దేశంలో ఉన్నటువంటి జాతీయ రహదారులతో పాటు ఇవాళ జాతీయ స్థాయిలో ఉన్న ప్రాజెక్టులు కానివ్వండి, ఇన్ని ప్రాజెక్టులు ఇవాళ ఇంత సుఖశాంతోషాలతో ఇటువంటి స్థితిలో ఆ రోజు కరోనా టైంలో కూడా చూసినాం. ఇవాళ భారతదేశం నిలదొక్కున్నదంటే. కానీ BJP ఏం చేసింది? ఒక వరద వస్తే, ఒక కనీసం తెలంగాణలో వరద వస్తే కనీసం ఆదుకోలే. కరోనా టైంలో ప్రజలు ఎంత ఘోరాతి ఘోరంగా చనిపోయారు, వాళ్ళని ఎన్నడూ ఆదుకోలే. ఇవాళ పేదలు ఆకలితో తెచ్చేటువంటి వాళ్ళు ఈ దేశంలో ఎక్కున్నారండి. కనీసం ఇవాళ దారిద్ర్యకు దిగువన బతుకుతున్న వారి కోసం ఇవాళ ఎజెండా. ఇవాళ నిరుద్యోగం దేశంలో ఘోరాతి ఘోరంగా ఉన్నది. ఉద్యోగాలు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నది BJP.
ఇవ్వలేదా?
ఎక్కడిచ్చింది? ఈ 2 కోట్ల చొప్పున 10 సంవత్సరాలకు 20 కోట్లు ఇవ్వాలి. కానీ ఏడిచ్చింది? ఎంతసేపు రామాయణము, లేదంటే రాముడు, లేదంటే గర్భగుడి, రామ మందిరం, అక్షింతలు, ఇవి కాదండి. మాకు ఆదాయం కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి, మా పేదలకు ఇల్లు కావాలి. ఇవాళ ఇల్లు కట్టించిన అబద్ధాలు చెప్తున్నాడు Modi. ఇవాళ Modi చెప్పే మాటలు అబద్ధాలు.
కట్టేయలేదా?
ఒక్క ఇల్లు ఇయ్యలే. ఇయ్యాల తెలంగాణలో ఎన్ని ఇచ్చారో కిషన్ రెడ్డి గారిని చెప్పమనండి, నేను సవాల్ విసురుతున్నా ఈ సందర్భంగా. రమ్మనండి కిషన్ రెడ్డి గారిని. ఇవాళ ఎన్ని ఇల్లులు ఇచ్చినావు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు, ఇవాళ తెలంగాణకి ఎన్ని నిధులు ఇచ్చినావు? ఇవాళ తెలంగాణ విభజన హామీల్లో చెప్పినటువంటి మాటలు ఏమైనాయి? ఇవాళ విభజన హామీల్లో నువ్వేం చెప్పినావు? ఇలా కాజీపేట రైల్వే కోచ్, ఏది రైల్వే కోచ్? ట్రైబల్ యూనివర్సిటీ 10 సంవత్సరాలు మొత్తం నాంచి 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 ఉత్తమ ప్రకటనగా మొన్నొచ్చి సమ్మక్క సారక్క జాతర టైంలో వచ్చి ప్రారంభిస్తున్నట్టు యాక్టింగ్ చేస్తా ఉన్నారు. BJP Modi 100% Modi కి ఎప్పుడు ఆ కోట్లు వేసుకొని ఆ షోలు చేసుకుంటా స్టూడియోలు అమ్మటి షూటింగ్లు చేసుకునే పని చేస్తా ఉన్నారు తప్ప ప్రజలకు న్యాయం చేసే పని లేదు.
యాక్టింగ్ అది.
ఇవాళ తెలంగాణలో నిజంగా బయ్యారం ఉక్కు ఎడిపోయిందని అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణలో వాళ్ళు ఇస్తానన్నటువంటి కారిడార్ ఏమైంది? ఇవాళ తెలంగాణకు వాళ్ళు చేస్తామన్నటువంటి పనులు ఏం చేసారు? ఓట్లు అడిగే హక్కు లేదు BJP కి. తెలంగాణలో BJP వస్తే గల్లా పట్టి అడగమని ప్రజలను అడుగుతాం. ఏం చేసారు మీరు మా తెలంగాణకు?
ఏం చేయలేదా తెలంగాణ?
ఎంతసేపు గర్భగుడి, రామాలయం, దేవాలయం, ఆదాయం ఏది, ఉద్యోగాలేవి, ఇల్లేవి, నిరుద్యోగులకు ఏం చేసినావు? ఎంతసేపు ఇవాళ ద్రవ్యోల్బణం పరిస్థితి ఏంది? ఇవాళ పేదరికం ఎంత దారుణంగా ఉన్నది. దేశాన్ని భ్రష్టు పట్టించింది BJP. దేశాన్ని విధ్వంసం సృష్టించాలన్నది BJP. కులం మతం పేరు మీద దేశాన్ని విభజన చేయాలనుకుంటుంది BJP. ఇవాళ దక్షిణ దేశం ఉత్తర దేశం అని భారతదేశాన్ని రెండుగా చీల్చాలనే కుట్ర జరుగుతున్నది. ఎంతసేపు ముస్లింలను చూపించి తెలంగాణలో ఓట్లు అడగాలి, ఎంతసేపు క్రిస్టియన్లను చూపించి మత విద్వేషాలు రెచ్చగొట్టాలి. ఇవాళ ఎక్కడ ఎందుకు ఈ రకంగా మనుషుల మధ్య విభజన రేఖను సృష్టిస్తా ఉన్నది? ఇవాళ జర్నలిస్టులు ఆ రోజు మనం చూసినాం, గౌరీ లంకేష్ కానివ్వండి, అనేక మందిని చంపేసినటువంటి పరిస్థితి. రచయితల పైన, జర్నలిస్టుల పైన, ఉద్యోగుల పైన, నిరుద్యోగుల పైన, ప్రశ్నించే గొంతుల పైన ఇవాళ ఉద్యమకారులను జైల్లో తీసుకుపోతుంది. ఇవాళ ఢిల్లీలో ఈ రోజుకు రైతులు 750 మంది చచ్చిపోయారు.
రైతు ఉద్యమం ఒక సంవత్సరంన్నర పాటు జరిగింది.
ఎస్, అవును,
750 మంది చనిపోయిన తర్వాత అప్పుడు ఏదో హామీ Modi ఇచ్చినట్టు పార్లమెంట్ సాక్షిగా, మళ్ళీ ఇప్పుడు రైతులు రోడ్డు ఎక్కిర్రు, మళ్ళీ కొట్లాడుతుర్రు. అసలు ఏంది రైతుల పరిస్థితి?
ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న పరిస్థితి ఆగమైపోయిందండి. ఇవాళ బుక్కెడు బువ్వ నోటికాడికి పోవాల్సినటువంటి రైతులు ఇవాళ ఢిల్లీలో రోడ్ల మీద ఆకలితో అలమట్టిస్తూ ధర్నాలు చేస్తారు.
కాంగ్రెస్ పేడ్ మూవ్మెంట్ అంటుండు Modi.
తప్పది. కాంగ్రెస్ పార్టీని నిందిస్తూ గతంలో బతికిరు, 10 ఏళ్ళుగా ఈయన పరిపాలించును. ఈయన పరిపాలనలో కాంగ్రెస్ తిట్టడమే, నువ్వేం చేసినావో చెప్పు. ఇవాళ నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులను ఆగం చేసి ఇవాళ రైతుల జీవితాల్లో విధ్వంసం చేసి ఇవాళ అనేక మంది రైతులు కష్టపడి పండించిన పంటకు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇవాళ అనేకమైన సంస్థలు ఇవాళ రైతులకు సంబంధించి న్యాయం చేసే సంస్థల్ని అన్నిటిని బందీ చేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి ఆ యొక్క అంబానీ అదానులకు నింపుతారు. రైతులకు ఇవాళ కనీసం వాళ్ళని ఆదుకున్న పరిస్థితి లేదు. వాళ్ళకి ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆదుకున్నటువంటి సందర్భం కూడా ఎప్పుడు చూడలేదు. ఎందుకంటున్నా అంటే రైతులు అంటేనే ఎందుకో Modi కి ఇష్టం లేదు. ఆయనకి ఎప్పుడు అంబానీ అదానీలు కంపెనీలు, ఆయనకు ఫండ్స్ వచ్చేటువంటి నిధులు ఇచ్చేటువంటి కంపెనీల మీద ప్రేమ ఉంటది కానీ ఈ దేశం బాగుపడాలనే ఆలోచన ఎప్పుడు లేదు ఆయనకు. ఆయన ఎప్పుడు ఎమోషనల్ పాలిటిక్స్ చేసి మతం పేరు మీద ఆయన కాంగ్రెస్ ఒక మేనిఫెస్టో ఇస్తే ముస్లిం లీగ్ మేనిఫెస్టో అంటాడు. ఈ ఆయన ఏదైనా అంటే రాముని అన్నట్టు అన్నాడు. రామునికి ఏమైనా BJP లో సభ్యత్వం ఉందా? రాముని ఏమైనా BJP పుట్టించిందా? BJP పుట్టక ముందు రాముడు లేడా? అరే రాముడు అందరి వాడు దేవుడుగా కొందరి వాడిని చేసి ఇవాళ జై శ్రీరామ్ నినాదం BJP కి పరిమితం చేస్తున్నారు. అరే దేవుణ్ణి రాజకీయాల్లోకి ఎక్కడ చేస్తారండి? కాంగ్రెస్ పార్టీ ఎన్నో గుళ్ళు కట్టింది, ఎంతో నిధులు ఇచ్చింది, ఎంతో దేవాదాయ శాఖ నుంచి అనేకమైన చేసింది. ఎన్నడూ గుళ్ళ పేరు మీద దేవుళ్ళ పేరు మీద ఓట్లు అడగలేదే. అభివృద్ధి పేరు మీద అడగాలి, సంక్షేమం పేరు మీద అడగాలి, ఉద్యోగాలు ఎన్ని ఇచ్చినావో చెప్పాలి, నిరుద్యోగుల పరిస్థితి ఏందో చెప్పాలి, రైతుల పరిస్థితి, పేదరికం, మహిళలు, వీటి గురించి అడగాలి. కానీ ఎంతసేపు రాముని చూపించి, కృష్ణుని చూపించి, విష్ణువుని చూపించి ఆ BJP ని ఏమనంటే మీరు దేవుళ్ళు అన్నట్టు మీరు ఉగ్రవాదులు, తీవ్రవాదులు, జాతి వ్యతిరేకులు, విధ్వంసశక్తులు. ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ నాగపూర్ నుంచి నడుస్తున్న డైరెక్షన్ ఇది.
ఏంది
100%
ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుంది?
ఆర్ఎస్ఎస్ కుట్రలకు ఈ దేశాన్ని బలి చేయాలని చూస్తున్నారు.
ఏం కుట్రలు చేస్తుంది?
ఈ దేశాన్ని సనాతన ధర్మం పేరు మీద, ఈ దేశాన్ని మనుస్మృతి పేరు మీద ఈ రాజ్యాంగాన్ని తొలగించడానికి మొన్ననే చూసినాం, కేశవ మెమోరియల్ కాలేజీలో కృష్ణారావు అనేట ఆయన ప్రాచీన భారత రాజ్యాంగం పేరు మీద ఒక పుస్తకాన్ని 420 పేజీలతో ఆవిష్కరించారు. సో అది కావాలని కుట్ర చేస్తా ఉన్నారు. ఆ యొక్క రాజ్యాంగాన్ని
అవును, మనుస్మృతి అనేది మా భారతదేశ ప్రాచీన రాజ్యాంగము, అదే మేము భవిష్యత్తులో ప్రకటిస్తామని వాళ్ళు
అంటే ఈ దేశాన్ని మళ్ళీ బానిసత్వంలో తీసుకుపోవాలనుకుంటున్నా. ఈ దేశంలో మళ్ళీ సనాతన ధర్మం పేరు మీద వర్ణాశ్రమ ధర్మాన్ని తీసుకొచ్చి మీరు మళ్ళీ తల నుంచి బ్రాహ్మణులు పుట్టాను, మెడ నుంచి ఈయన వైశ్యులు పుట్టాను, ఇంకో శూద్రులు పుట్టాను అని చెప్పి మళ్ళీ కింద నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని మళ్ళీ బలోపేతం చేసి మమ్మల్ని బానిసత్వంలో మహిళలు చదువుకోనియకుండా అంటరాని వారుగా ఇంకా దళితుల నుంచి బీసీలని ఉత్పత్తి కులాలుగా, గిరిజనులు ఆదివాసుల్ని ఆదిమ కులాలుగా, సంచార జాతులుగా ఈ జీవితాన్ని విధ్వంసం చేసి మళ్ళీ చక్రవర్తి రాజ్యాలను తీసుకొచ్చి మళ్ళీ ఏదో బ్రాహ్మణులకు బనియాలకి దేశాన్ని కట్టుబెట్టి మళ్ళీ ఈ ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని తొలగించి డెమోక్రసీ గొంతు లేకుండా చేయాలనే కుట్ర చేయడమే వాళ్ళ యొక్క ఉద్దేశము. అందుకోసమే రాజ్యాంగము చట్టాలే అడ్డొస్తున్నాయి. ఇవాళ వాళ్ళకు 3/4 వంతు ఏదైతే పార్లమెంట్లో కావాలో దాన్ని కావాలని 400 సీట్లు ఇస్తే మేము అన్నీ చేసుకోగలుగుతామని చెప్పి ఇవాళ కుట్ర చేస్తా ఉన్నారు.